అందరికీ నమస్కారం. శ్రీనివాస్ న్యూస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. సింగరేణి సంస్థలో కారుణ్య నియామక ప్రక్రియ చేపట్టినప్పటి నుండి యువత పెద్ద ఎత్తున ఉద్యోగాల్లో చేరుతూనే ఉంది. యువకులతో పాటు యువతులు కూడా పోటీ పడి ఈ ఉద్యోగాల్లో చేరుతూనే ఉన్నారు. సింగరేణి మహిళా ఉద్యోగులకు సింగరేణి యాజమాన్యం సర్ఫేస్ డిపార్ట్మెంట్లో అవకాశం కల్పించింది. ఆసక్తి గల మహిళా ఉద్యోగులకు భూగర్భ గనుల్లో కూడా విధులను అప్పగించింది. ఈ భూగర్భ గనుల్లో సైతం మహిళా ఉద్యోగులు సమర్థవంతంగా విధులు నిర్వర్తిస్తున్నారు. సింగరేణిలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన డిపార్ట్మెంట్ అయిన సింగరేణి రెస్క్యూ విభాగంలో మహిళా ఉద్యోగులను ఎంపిక చేయుటకు దరఖాస్తులను యాజమాన్యము ఆహ్వానించింది. భూపాలపల్లి ఏరియా నుండి ఇరవై మూడు మంది మహిళా సింగరేణి ఉద్యోగులు ఈ రెస్క్యూ విభాగంలో చేరడానికి దరఖాస్తు చేసుకున్నారు. ఈ మహిళా ఉద్యోగులకు సింగరేణి యాజమాన్యము Bhupalpally area G M Rajeshwar Reddy, rescue G M Srinivas Reddy Bhupalpally area rescue ఆవరణలో వీరికి పోటీలను నిర్వహించారు. ఈ రెస్క్యూ విభాగంలో చేరుటకు ముందుకు వచ్చిన మహిళా ఉద్యోగులకు జీఎంలు అభినందించారు.
చేతులు ఫ్రీగా కిందికి పెట్టాలి, లేకపోతే ఒకటే కష్టం.
జాగ్ జాగ్ చేసుకుంటాడు. వెరీ గుడ్, వెరీ గుడ్ అమ్మా. Cool cool, easy, very good, very good అమ్మా శ్రీలేఖ.
చేతులు ఫ్రీ చేసుకో అమ్మా, హ్యాండ్స్ ఫ్రీ చేసుకో.
అమ్మా హ్యాండ్స్ ఫ్రీ చేసుకుంటే శ్రీలేఖ అట్లా
మంచిగా పట్టుకోమ్మా, మంచిగా పట్టుకో. అట్లా పట్టుకుంటే చేతులు వస్తాయి. అట్లా పడితే
ఎడ్జ్ తీసుకో అమ్మా. ఇస్తా పట్టుకోండి, కొంచెం తీసుకోండి. హ్యాండ్స్ ఫ్రీ చేసుకోండి, ఫ్రీ చేసుకో.
ఎనిమిదా?
చెప్పు. సెలక్షన్ అని చెప్పినా కదా, పదిసార్లు ఫోన్ చేస్తాను. ఏం చేయాలి? వస్తా వస్తే తీసుకెళ్తా. Okay, easy easy easy.
Hands free చేసుకుని వెళ్ళాలమ్మా, హ్యాండ్స్ ఫ్రీ చేసుకోవాలా.
కట్ చేసి పెట్టన్నా,
నీ అందుబాటులో పెట్టుకో, దగ్గర పెట్టుకో.
కట్ చేసి పెట్టన్నా. కట్ చేయ అవసరం లేదు. కొన్ని కట్ చేసినా కొన్ని ఉన్నాయి.
ఓకే, అప్పటికప్పుడు వినిపిస్తే ఒకవేళ మారిపోయినట్టు ఇబ్బంది. మగ్గి కూడా రెడీ పెట్టినా.
Speed speed speed.
రెండు రెండు తీసుకో అమ్మా, రెండు తీసుకో. పది యావరేజ్
పది పన్నెండు పన్నెండు ఐదు.
పన్నెండు పడ్డలు టాప్ లీడ్లో ఉంటారు అన్నట్టుగా.
ఈజీ ఈజీ అమ్మా.
మంచిగా పట్టుకో అమ్మ అట్లా. ఒకటి రెండు మూడు నాలుగు పద్నాలుగు పడుతున్నట్టుంది. పోనీ అమ్మ, పోనీ పోనీ, ఏం కాదు, పోనీ. రెండు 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 తీసుకో, రెండు తీసుకో, రెండు తీసుకో అమ్మా.
అదేసి వచ్చాయి, అదేసి వచ్చాయి. Speed speed. అది తీసుకెళ్ళి శ్రీలేఖ, అది తీసుకెళ్ళి తొందర వెళ్ళు. ఆ లైన్ వాడు ఒకటే అమ్మా, టైం అవుతుంది. వెళ్ళు వెళ్ళు తొందర వెళ్ళు శ్రీలేఖ వెళ్ళు. ఆ లైన్ అవతల పడాలి. వెళ్ళు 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 వెళ్ళమ్మా, ఫాస్ట్ వెళ్ళు.
వేసిన వాళ్ళు వేసిన వాళ్ళకి అశోక్ బ్యాగ్ వేసిన వాళ్ళు వేసిన వాళ్ళకి ఇవ్వండి.
SRINWASS Shyameshwar గారు.